అయోధ్యలో రామ్లలా ప్రాణ ప్రతిష్టాపనకు ఒక నెల పూర్తయింది. జనవరి ఇరవై రెండున వైభవోపేతంగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగగా ఫిబ్రవరి ఇరవై ఒకటితో నెల పూర్తయింది. భక్తులు పెద్ద సంఖ్యలో బాలరాముణ్ణి దర్శించుకుంటున్నారు. కానుకలు, విరాళాలని కూడా పెద్ద మొత్తంలో సమర్పించుకుంటున్నారు. మొదటి నెల రోజుల ఆదాయాన్ని అయోధ్య రామాలయం ట్రస్ట్ ప్రకటించింది. తొలి నెలలో ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన విరాళాలు అందాయని తెలిపింది. ఇరవై ఐదు కిలోల బంగారం, వెండి ఆభరణాలతో పాటు చెక్కులు, డీడీలు, నగదు రూపంలో విరాళాలు వచ్చాయని రామాలయ ట్రస్ట్ అధికారి ప్రకాష్ గుప్తా తెలిపారు. అయితే ట్రస్ట్ బ్యాంకు ఖాతాలోకి నేరుగా ఆన్లైన్ లావాదేవీల ద్వారా వచ్చిన ఆదాయం తమకు తెలియదని వివరించారు. ఆలయంలో వినియోగించని వెండి, బంగారంతో చేసిన పాత్రలు, సామగ్రిని రామ్లల్లాకు విరాళంగా ఇస్తున్నారని, భక్తుల భక్తిని దృష్టిలో ఉంచుకుని స్వీకరిస్తున్నామని వెల్లడించారు. కాగా వెల్లువలా వచ్చి పడుతున్న భక్తుల కానుకలు, విరాళాల్ని సునాయాసంగా లెక్కించడానికి వీలుగా ఆలయంలో ఎస్బీఐ నాలుగు ఆటోమేటిక్ హైటెక్నాలజీ కౌంటింగ్ మిషన్లను ఏర్పాటు చేసిందని చెప్పారు. విరాళాలకు సంబంధించిన రసీదులను జారీ చేయడానికి పన్నెండు కంప్యూటరైజ్డ్ కౌంటర్లు సిద్ధం చేశామని, ట్రస్ట్ ద్వారా ఆలయ ప్రాంగణంలో అదనపు విరాళాల పెట్టెలను కూడా ఏర్పాటు చేశామని అన్నారు. విరాళాల లెక్కింపు కోసం త్వరలోనే అన్ని సౌకర్యాలతో కూడిన పెద్ద గదిని కూడా నిర్మించనున్నట్లు ఆయన చెప్పారు. శ్రీరామనవమి వేడుకల సమయంలో విరాళాలు పెరుగుతాయని రామ్ మందిర్ ట్రస్ట్ అంచనా వేస్తోంది. ఈ సమయంలో అయోధ్య రామాలయాన్ని దాదాపు యాభై లక్షల మంది సందర్శించే అవకాశం ఉందని లెక్కిస్తోంది. కాగా జనవరి ఇరవై మూడు నుంచి సాధారణ భక్తులకు దర్శన భాగ్యం కల్పించగా నెల రోజుల వ్యవధిలో అరవై లక్షల మందికి పైగా భక్తులు ఆలయాన్ని సందర్శించారని ప్రకాష్ గుప్తా పేర్కొన్నారు.